Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా చాలామంది ఎదురు చూస్తున్న వీడియో lucky తల్లి birthday వీడియో అన్నమాట. I hope మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేసి అండ్ ఇంకా వీడియో ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది lucky తల్లి birthday కోసం నేను స్టిచ్చింగ్ చేసిన ఫ్రాక్ అన్నమాట. సో మొత్తానికి ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత, అంటే చిన్నప్పుడు చేపించాను కానీ ఇంకా ఈ మధ్యలో అంటే కొంచెం lucky ఎదిగిన తర్వాత చేపించింది ఫ్రాక్ అయితే ఇదే అన్నమాట. ఎందుకంటే లక్కీది కొంచెం మెజర్మెంట్స్ లేవు ఫ్రాక్కి. సో నా బాడీ మెజర్మెంట్తోని లక్కీకి స్టిచ్చింగ్ చేపించాను. నాకంటే ఒక రెండు స్టిచెస్ తక్కువ వేసి కుట్టమన్నాను. బట్ కొంచెం అయితే టైట్ అయిపోయింది. చూడాలి మళ్ళీ స్టిచెస్ ఏమైనా వేపియాలి, తీసి మళ్ళీ వేపియాలి ఇంకా అలాగా. బట్ ఓవరాల్గా ఫ్రాక్ ఎలా ఉంది ఇప్పటికే చాలామంది కామెంట్ చేశారు షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు అలాగా. బట్ చాలా బాగా కుదిరింది మొత్తానికైతే. lucky కూడా ఎంత క్యూట్గా కనిపిస్తుందో. ఏదైనా కానీ ఏ అకేషన్ ఉన్నా కానీ అక్క తమ్ముడికి ఫ్యామిలీ ఫోటో ఇలా తీసుకోవడం నాకు అలవాటు. అండ్ ఇంకా నిజానికైతే lucky తల్లి birthday నేను ఇంకా అసలు నిజంగా వేరే ప్లానింగ్ ఉండేది.
అన్నమాట.
మా వారు మార్నింగ్ అయితే నిజామాబాద్కి వెళ్ళేటప్పుడు ఒక ప్లానింగ్ చెప్పేసి వెళ్ళారు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకో ప్లానింగ్ షెడ్యూల్ అంతా చేంజ్ అయిపోయింది అన్నమాట. ఇంకా ఫస్ట్ ఏమన్నారంటే ఇంకా lucky తల్లి birthday యాక్చువల్గా మా ప్రోగ్రామ్ చెప్పానండి. సో ఈ lucky తల్లి birthday రోజే మా ఇంటి పనులన్నీ స్టార్ట్ చేశాం కదండి. అండ్ ఇంకా టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి వర్క్స్ కూడా త్రీ ఇయర్స్లోకి పడుతున్నాయి కదా lucky తల్లి బర్త్డేతోని అని చెప్పేసి ఇంకా మొత్తానికి గృహప్రవేశం ప్లానింగ్ కూడా ఉండింది. కానీ అసలు వర్క్ కూడా కాలేదు, ఎక్కడికక్కడ ఉంది వర్క్. ఇంకా చాలా ఇంకా మోస్ట్లీ వన్ ఇయర్ పట్టేంత వర్క్ అయితే ఉండింది. ఇంకా అందుకని చెప్పేసి ఆ ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ అయిపోయింది. సో ధీరజ్ ఇక్కడైతే lucky తల్లి పేరు మీద birthday song వస్తుంది ఒకటి యూట్యూబ్లో పెట్టి దాన్ని కనెక్ట్ చేసిండు. బాగుండింది సాంగ్, కానీ నేను కాపీరైట్ పడుతుందని సాంగ్ ఏం పెట్టలేదు. ఇంకా అలాగా కేక్ తీసుకున్నదిగో మా వారు కూడా వచ్చేసారు ఫైనల్గా. సో నిజామాబాద్కి వెళ్ళిర్రు, ఇంకా చెప్తాను. సో వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకండి.
టూ మినిట్స్ కాలే, టూ మినిట్స్ అన్నావు కదనే,
కానీ అన్నం వచ్చేసి డ్రెస్ వేసుకొని వచ్చేసి
టూ మినిట్స్ మ్యాగీ. అది అత్తమ్మ వాళ్ళు రాలే.
ఆడ అక్క దగ్గర ఉన్నారు.
మేము బాబాయ్ అబ్బెలు చేద్దాం నిజామాబాద్ వేయండు.
ఆ, నేను కూడా అనుకున్నా ఎందుకులే సింపుల్ కదా చేస్తారు అని.
ఏమన్నా నేను కూడా పట్టించుకోలేక ఫోన్ కూడా చేయలే బాబాయ్కి. ఇప్పుడు నగర్లో ఉన్నా రెడీ కారంటే రెడీ అయినా, లేదంటే బాబాయ్ రాకపోయినా ఒక బ్రెడ్ ముక్క ఇష్టం పోద్దాం అనుకున్నా అంతే.
అంతే. ఆ, ఫ్రాక్ బాగుంది లక్కీకి.
వేస్తున్నా
కొంచెం
ఫేస్ వేసిందా వేసి
ఏ వేస్తా కేక్ కట్ కరా. ఎప్పుడైనా ఆగమే ఉంటది. అబ్బా ఏం బిజినెస్ ఉందో ఏం లాస్ అవుతుందో కన్నా
వేసి
కేక్ కట్ కన్నా.
కిట్టు దగ్గర పోతా నీకు.
గీజర్ కూడా వాటర్ కాలిపోయింది. ప్రభాకర్ అబ్బాలాయా
మామయ్య
హ్యాపీ Birthday ఉన్నది, సంతోషంగా ఉన్నాడు.
thanks.
బర్త్డే బర్త్డే అని హ్యాపీగా ఉన్నాడు. Hi hi birthday baby.
బాగుందా ఇది ఫ్రాక్ మంచిగా ఉందా?
మంచిగా ఉంది, ఫిట్టింగ్ బాగా సెట్ అయింది, కలర్ కూడా బాగుంది.
వేస్ట్ కుట్టించుడు బెస్ట్
అవునా?
పైసలు.
కానీ బాగా కనిపిస్తుంది, బాగానే కుట్టింది స్టిచ్చింగ్.
నేను కాదు, నేను చేయలేదు, నేను చేయలేదు, నేను చేయలేదు, నేనేం చేయలేదు.
మామనే మామనే.
అండ్ ఇంకా నిజామాబాద్కి వెళ్ళిన మా వారు వచ్చే వరకే సెవెన్ సెవెన్ థర్టీ అయిందన్నమాట. ఇంకా వస్తూ వస్తూ రైస్ ఇంకా ఏ కోపంలో ఉంటుందని కేక్ తీసుకొని అయితే వచ్చిండు. ఒక కేక్ మా వారు తీసుకొచ్చారు. ఇంకో కేక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా కొడుకు. సో తను తీసుకొచ్చిన అన్నమాట కేకు. తను వచ్చేసి ఇంకా మా మేనకోడలు భర్త, మా ఆడబిడ్డ అల్లుడు అన్నమాట. ఫైనల్గా ఇది రెండు కేకులు అయితే వచ్చేసినాయి. సో ఇది ఏది కూడా మేము ప్లానింగ్ అనుకోలేదు. ఇవన్నీ ఈ ప్రోగ్రామ్ అంతా కూడా అనుకోకుండా జరిగిందన్నమాట. మా ఆయన ఇప్పుడు అంటే మా తమ్ముడు వచ్చిండు, వాళ్ళ ఫ్రెండ్స్, ఇలాగా కొంచెం రిలేటివ్స్, వీళ్ళంతా ఏది కూడా ప్లానింగ్లో లేదు. ఎప్పుడైనా కానీ అనుకోకుండా జరిగేటివి చాలా హ్యాపీనెస్గా ఉంటాయి కదా. బట్ lucky తల్లి బర్త్డే రోజు lucky తల్లి ఇంతమందిని ఇంటికి పిలిపించుకుందన్నమాట. నిజానికి వాస్తవంగా అయితే ఇంటి దగ్గర కూడా కేక్ కట్ చేయాలనుకున్నాము. లాస్ట్ వీడియోలో మీరు అబ్జర్వ్ చేస్తే lucky తల్లికి బర్త్డేకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందని మీలో ఎంతమంది అసలు వీడియోలో చూసారో తెలియదో నాకు తెలియదు, కానీ సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందని అయితే చెప్పాను కదండి. బట్ ఆ గిఫ్ట్ ఇంకా నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను నేనైతే. ఎందుకంటే అసలు బర్త్డే అక్కడ చేస్తే రివీల్ చేసేదాన్ని, కానీ అక్కడ చేయలేదు కదా, అందుకని నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. lucky తల్లికి బిగ్గెస్ట్ సర్ప్రైజ్ అన్నమాట అది వచ్చేసి. ఇంకా అలాగా మొత్తానికి బర్త్డే పనులు అయితే స్టార్ట్ చేసేసాము. సో మా వారి ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ అంటే పక్కన మా వారి పక్కన ఉన్నారు కదా మామ, మామ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. ఇంకా అలాగా lucky తల్లికి ఒక అదేంటి ఐస్ క్రీము, ధీరజ్కి ఒక ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకొచ్చిర్రు. ఫైనల్గా కేక్ తీసుకొచ్చి ఇంకా మొత్తానికి ఇంకా ప్రిపరేషన్స్ అంతా స్టార్ట్ అయిపోయింది. ఏది కూడా నేను అసలు వంట కూడా ఏది చేయలేదు, ఏది చేసినా కానీ మీకు వీడియోలో చెప్తుంటే కదా. బట్ ఏది కూడా అనుకోకుండా జరిగిన ఇవన్నీ కూడా మా వారు లేరు, ఇంకా ఎప్పుడు వస్తారో ఏమో సర్లే అని చెప్పేసి నేను కూడా ఏది ఇంట్రెస్ట్ తీసుకోలేదు. ఇంకా మొత్తానికి అప్పటికప్పుడు ఇలా కేక్ తీసుకొచ్చి ఇంకా అంతా బయట నుంచి బిర్యానీ కొంచెం ఆర్డర్ ఇచ్చేసి ఫైనల్గా ఇలాగా. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా కానీ మనం ప్లానింగ్ చేసుకొని చేస్తే కూడా ఇంత సక్సెస్గా కామేమో, బట్ ఇలాగైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఫోటో తీయండి.
మామ మామ భయపడ్డాడు.
Happy birthday
ఇది కొట్టాక ఇది కొట్టాలి.
happy birthday.
Cigarette cigarette తాగితే తెలుస్తుంది. అగ్గిపెట్టె కూడా.
Happy birthday
పట్టుకోరి.
కొంచెం మంచిగా
అంతేనా?
అయ్యో, ఒకటేనా?
ఫోటో ఒకసారి ఒకసారి
అటు అటు పవన్ పట్టు.
జల్ జల్
ఏ సురేంద్ర దా.
సురేంద్ర దా.
ఉడిగిదానా ఏడున్నావురా, కనిపిస్తలేవు.
అంటే అల్లుడు.
నువ్వు
చాలిగా
తన్వి ఉందా?
అది ఆగా ఉన్నట్టుంది.
కానీ ముందుకు వచ్చేయి.
ఆ.
అక్కడ కావచ్చు కదా, అక్కడ కట్టు పో మామ దగ్గర ఇద్దరు కట్ చేయపో.
అక్కడ కట్ చేయిపో మామతో పాటు.
కట్ చేయి.
ఆగేనా?
పొద్దు పొద్దు
స్పూన్ వచ్చేసింది.
స్పూన్తో సహా తింటున్నా.
అది పక్కన పెట్టి పక్కన పెట్టి ఎక్కువ వద్దు.
వావ్.
బేసిగా
మామ ఇక్కడ
టవల్ టవల్ చూడరా చిన్న
కట్ కట్ చేసి పెట్టు.
మీరు పెట్టండి అన్న. రాజు సార్ మీరు పెట్టండి.
పెడతా పెడతా. మా మా పెద్ద మనిషి.
బాగా తినేస్తుంది.
అబ్బో. ఆ? ఆ.
తక్కువ పెట్టాలా? నేను తక్కువ చేసి
కొంచెం
కొంచెమే లైట్ గా పెట్టు.
లైట్ పెడితే బాగా.
ఏం కాదు, ఏం కాదు. ఆ, ఓకే చలో దా.
वो तो पक्का खास में जाती.
మంచిగా ఉంటుంది.
కొంచెం ఆగండి. మామ తింటుంది,
దాన్ని కూడా తీసేయండి రిబ్బన్ రెడ్ దాన్ని కొన్ని
మామ తింటుంది. కొంచెం అంతకన్నా లైట్గా
बुआ
చిన్న
అక్క పరిచయం అయితే కొంచెం అంత తక్కువ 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 ఇంకా తక్కువ
అక్కడ తక్కువ పెట్టు,
కొంచెం కొంచెం
तेने पानी छेनी आता
కొంచెం ఆ, తెలియదు కదా.
క్రీమ్ కానా.
అది మంచిగా తింటది.
केवड़ी डोंगर
నోరు తెరుతుంది కదా,
మళ్ళీ రేపు మళ్ళీ ఇబ్బంది
రేపు గొంతు వగేరా.
ఫిట్స్ ఉన్నాయి మళ్ళీ అన్న అట్లా.
ఆగు మామ, ఇప్పుడే జరా జరా
హ్యాపీ బర్త్డే బేటా. ఓ ఓ క్రీమ్ కానా ఇక్కడ తర్వాత క్రీమ్.
పోతుంది.
చిన్న కొంచెం
వాడు హ్యాండ్ వాష్ చేసుకుంటారు.
ఏ, సరే సరే.
ఖర్చు లేనట్టుంది బిడ్డ, ఈ ఖర్చు.
అలా. కొంచెం లైట్ నువ్వు తినకు.
इससे కదా.
లైట్. అయ్యో బాబాయ్,
ఇంకా దాన్ని పెడుతుందా?
దా. లైన్ మీద ఫోటో దా అన్న, ఇట్లా నిలవడం
మీరు పెట్టండి.
ఒకసారి.
ఆగండి.
నాకు ఎట్లా తింటే
ఆ?
వాళ్ళని కంపల్సరీ కదా మీరు తినిపించడం.
ఇలా ఇలా
అది ఫస్ట్ వాళ్ళు తినిపించుకుంటారు, మీరే సరే మిస్ అయిపోయింది కదా.
మామే
ఆగు సురేంద్ర, కేక్ తింటూ
ఏ ఉండు
వానికి ఆడ ఆగం ఉన్నట్టుంది.
అదిరా వన్ కామస్ సరే బుజ్జి బేట.
వావ్.
కట్ చేయ, కట్ చేయ.
ఏయ్ సురేంద్ర పోలీసు అస్సలు పడదు.
ఏయ్ ఏయ్, భయపడ్డావా?
భయపడ్డాడు,
ఇకే పోయిరా.
పోరా, పో బయట, పోయిరా పో.
సురేంద్ర ఇప్పుడు కొత్త కదా, పోరా పోరా.
భయపడ్డాడేమో, పోయిరా పో బాబాయ్.
రన్నింగ్ చేసినట్టున్నాడు.
అరే సడన్ గా దుంకినాడు, భయపడ్డాడు. కట్ చేయి. ఫోన్ తినిపించినా?
నువ్వు కూడా
పెట్టేసి మనం మీరు తీసుకోవాలి.
నేను తినిపిస్తాను.
Lucky మంచిగా రేసింగ్ అయ్యింది.
మంచిది.
భయపడ్డా అన్న?
భయపడ ఉరికినా? తినిపిస్తే ఏం కాదు, ఏం కాదు.
మరి
అయిపో అసలు
ఇంకా దస్ కొంచెం తీసుకో.
దశ లైట్.
కొంచెం తీసుకున్నాను.
క్రీమ్ బెటర్ ఇది ఇది
क्रीम मत, हाँ, वो वो मत देना क्या है?
Black very good.
అందరికి
God bless you అమ్మా.
బయట
चार ना
అయ్యి
పెట్టలే.
పిన్ని పెట్టు పెట్టు.
దశ ఉండు.
ఇట్లా పోవాలని
ఎవరు చూస్తున్నావు?
ఆ చేరి
ఎవరికి
టీవీ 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 చూసి
ఎక్కువ పెట్టద్దు, ముందే వారం రోజులే ఉంది టైం.
కూర్చోండి మీరే.
ఆ బిజీ బిజీ
పెట్టేసి
తినేసింది.
చాలా బేటా.
ఇంత తిన్నదేంటి బదనాలు చెప్తారు దాన్ని.
చిన్న కేక్. Happy birthday. కింద పడ్డది.
మంచిగా లటుకు లటుకు మరి మింగుతుంది.
మంచిగా తినేస్తుంది అది.
అదే లేక లేక దొరికింది కదా స్వీట్. నేను పెట్టినా ఇంత పెట్టింది.
వాళ్ళ అమ్మ ఇంకా.
నేను చూడలేదే.
ఎక్కువ తినిపించకూడదు మళ్ళీ బాబాయ్.
అదా
ఒక్క నిమిషం.
బాగా పెట్టండి.
అంత పెద్ద
ఎంత బాగానే ఉంది క్రీమ్ కాదు.
నీకేమైంది నువ్వు?
అదే దగ్గే అందరికి ఫోటో దిగుదా ఉండు నిల్చు.
ఫార్టీ ఇయర్స్ తర్వాత కలుస్తున్నాడు, ఈ రోజు కలిశాడు.
ఫార్టీ ఇయర్స్ ఇవాళ కలిసినట్టు.
Super super nice occasion.
ఇది పట్టుకో ఇట్లా.
ఒకేసారి చేయొచ్చు కదా. నా ఫోన్ ఎందుకు స్ట్రక్ అవుతుంది అయ్యా?
అదే అదే పెద్ద ఫోన్ కావాలని కోరుకుంటాను.
ఆ, ఉండు తీస్తున్నా.
వీడియో కమ్ ఫోటో నాకు పెట్టినా పెట్టలే కదా. lucky అటు టీవీ ధర
ఇటు చూడు చూడు చూడు, ఫోటో తీసుకో.
ఫోటో తీరా.
ఆగు ఆగు, ఫోటో మంచిగా రాదు.
ఫోటో దిగితే బాబాయ్ ఇచ్చేద్దాం.
ఆగు ఆగు ఆగు.
షార్ట్ the ఇట్లా కట్ చేసి
ఒక వచ్చింది ఫోటో.
అండ్ ఇంకా ఫైనల్గా lucky తల్లి birthday అయితే కంప్లీట్ ఆల్మోస్ట్ అయిపోయింది. అండ్ ఫొటోస్ ఇలా కొంచెం తీసుకున్నాము. అండ్ ఇక్కడ తినిపిస్తున్న వాళ్ళు వచ్చేసి ఇంటి దగ్గర గ్రానైట్ వర్క్ చేస్తున్న వాళ్ళు అన్నమాట. నిజంగా ఇంకా birthday అక్కడ చేద్దామని చెప్పేసి వాళ్ళంతా మొత్తం ఇల్లంతా కూడా అంటే రోజు డస్ట్ డస్ట్గా ఉంటుంది కదా, మొత్తం క్లీన్ చేసిరంట. మా వారు వాళ్ళకి మార్నింగే చెప్పేసిరంట మొత్తానికి ఇక్కడే కేక్ కట్ చేద్దామంటే వాళ్ళు రెడీ. సార్ మీరు మేడంని పిల్లల్ని తీసుకొని రండి, వంట కూడా మేమే చేస్తామని చెప్పేసి అన్నారంట. వీళ్ళంతా ప్యూర్ వెజిటేరియన్స్. వీళ్ళైతే మాత్రం కలర్ ఇది గ్రానైట్ వర్క్ చేసేవాళ్ళు, కలర్ వర్క్ చేసేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. కాకపోతే వీళ్ళిద్దరే వచ్చిరన్నమాట. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. సో అలాగా మనం డైలీ యూట్యూబ్లో కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. బట్ ఎనీవేస్ పాపం వాళ్ళైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. సర్లే అని చెప్పేసి ఇంకా ఎలాగో కేక్ కటింగ్ అక్కడ చేయలేదు కదా అని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకైతే కొంత అమౌంట్ ఇచ్చేసి ఇలా కొంచెం సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పేసి మా వారు అన్నారంట. ఫైనల్గా ఇది మొత్తానికి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా కానీ ఇంకా ఇలా అకేషన్స్ కొన్ని కొన్ని కలిసి రావాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మకైతే చిన్నగా సన్మానం చేస్తున్నాము.
Happy retirement day.
రీసెంట్గా అంటే Retirement function అయింది కానీ మా వారు
Belated.
ఇవాళ ఫార్టీ ఇయర్స్ తర్వాత కలిసినాడు
వెళ్ళలేదు. ఏదో జాబ్
ఫార్టీ ఇయర్స్ తర్వాత మా
క్లాస్మేట్.
అన్నారు.
క్లాస్మేట్ ఫార్టీ ఇయర్స్ తర్వాత
సో ఎయిర్పోర్ట్లో అది
ఫార్టీ ఇయర్స్ దాకా ఇలా కలిసినాడు.
కలుస్తున్నాడు, ఈ రోజు కలిసాడు.
ట్రాన్స్పో ఐపీఎస్ లాగా ఒక పోస్ట్ అన్నారు.
Super super nice occasion.
నాకు కూడా అది ఎగ్జాక్ట్గా తెలియదు, నేను మర్చిపోయాను. అండ్ ఇక్కడ ఇక్కడ వచ్చేసి మామ వాళ్ళ ఫ్రెండ్ సన్మానం చేస్తున్నారు చూసారా. ఫార్టీ ఇయర్స్ తర్వాత కలిసారంట. స్కూల్ డేస్లో కలిసిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కలిసింది. పాపం మా అంకుల్ని చూస్తూ ఉంటే నాకు కళ్ళెంబట్టి నీళ్ళు వచ్చినాయి. అయినా కూడా చాలా ఎమోషనల్ అయిపోతున్నాను. ఫేస్లో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైనా కానీ మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత కలిసిన తర్వాత ఎగ్జాక్ట్లీగా ఎమోషనల్ అయితే అవుతాం కదా.
ఉన్న ప్రోగ్రాము రాజు సార్ రావడం
బట్ నాకు కూడా ఇక్కడ అదే అనిపించింది.
అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ ఇదంతా.
అన్ఎక్స్పెక్టెడ్.
కంగ్రాచులేషన్స్ మా తమ్ముడు ఇంకా ఎదగాలి, ఇంకా ప్రమోషన్స్ కావాలి, ఇంకా ఇంకా ఇంకింత ఎదగాలి.
కంగ్రాచులేషన్. ఎందుకంటే ప్రమోషన్ వచ్చేసింది ఆల్రెడీ.
అది
ऐसा इधर ग्रुप ले लेंगे, ऐसे ठहर जाओ,
తొందరగా
పెళ్లి కూడా అవ్వాలి ఫస్ట్, ఒక ఇంటి వాడు కావాలి.
नीचे ग्रुप ले।
అది ఎందుకంటే
అండ్ ఇంకా ఫైనల్గా lucky తల్లి birthday అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే. ఇలాగా అందరం కూడా కొంచెం ఫ్యామిలీ ఫొటోస్ అలా అయితే తీసుకున్నాము. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. lucky తల్లి కూడా ఎంత ఖుషి అయిపోతుందో అందరిని చూసి ఇంకా అలాగన్నమాట. సో మేము మా అమ్మకి సన్మానం చేసి మా అమ్మ తిరిగి lucky తల్లికి సన్మానం చేస్తుర్రు. అండ్ మీరు ఇక్కడ ఒకటి గమనించారండి, నాకు తీరా వీడియోస్ తీసే టైంకి నా ఫోన్ కొంచెం బాగా స్ట్రక్ అయిపోయింది. అందుకని మీకు కొంచెం వీడియోస్ అక్కడక్కడ కొంచెం క్లారిటీ అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఫొటోస్ అన్ని దిగేసి ఇంకా డాడీ మా lucky వాళ్ళ డాడీ అందరూ కూడా ముందర హాల్లో కూర్చున్నారు. ఇక్కడ వచ్చేసి మా ఇంకా మా ఒక్కగానొక్క మనవరాలు ఇలా డ్యాన్స్ షో పెట్టింది అన్నమాట. అది చాలా ఇంట్రెస్ట్, ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. దానికి డ్యాన్స్ అంటే అంత ఇంట్రెస్ట్. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా కొంచెం బయట నుంచి బిర్యానీ తెప్పించాము. ఇంకా చెప్పాను కదండి అసలు ఏది కూడా ప్లానింగ్లో లేదు కాబట్టి ఆహ్, సమ్ మా కొడుకుకి ఫోన్ చేశాను, ఇలా బిర్యానీ కావాలంటే పాపం ఒక్క మాటలోనే బిర్యానీ ఇంటికి పంపించేసిండనమాట. బట్ అలాగా బిర్యానీ తినక కూడా చాలా రోజులైంది కానీ ఇంక అప్పటికప్పుడు నేనేం వంట ప్రిపరేషన్ చేయలేదు. ఇంకా మా బిడ్డేమో lucky తల్లికి తినిపిస్తుంది. పిన్ని నేను తినిపియనా అని అన్నది. ఎందుకులే బేటా నేను తినిపిస్తా అంటే కూడా లేదు లేదు నేను తినిపిస్తానన్నది. సో నేను కూడా కొంచెం అటు ఇటు సర్వి అంటే వడ్డిస్తూ కొంచెం మా ఆయన కూడా కావాల్సినవి అటు ఇటు కొంచెం సామాన్లన్నీ అందించే వరకు ఇంకా సర్లేరా తినిపించంటే ఇంకా మా బిడ్డ అయితే lucky తల్లికి తినిపిస్తూ ఉంది. బట్ అలాగా మొత్తానికి హ్యాపీ హ్యాపీగా lucky తల్లి birthday అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను తినే వరకు eleven thirty quarter to twelve అలా అయిందన్నమాట. అందరు వెళ్ళిపోయారు, మా ఆడబిడ్డ అందరూ అండ్ ఇంకా మా తమ్ముడిగిన అందరు వెళ్ళిపోయారు అన్నమాట, హైదరాబాద్ వెళ్ళిపోయారు వాళ్ళైతే. బట్ అలాగా మొత్తానికి ఏదో అనుకుంటే కొన్ని కొన్నిసార్లు ఏది జరిగినా మన మంచికి అనిపిస్తుంది కదండి. నిజంగా ఒకటి చెప్పాలంటే నాకు ఆనందం మామూలుగా వెయ్యలేదు ఈసారి lucky తల్లి birthdayకి. అసలు ఎన్ని birthday wishes అండి, అబ్బా చెప్పకూడదు అసలు మాటలు. వందలు కాదు, పది ఇరవై కూడా కాదు, వందలు కాదు, వేలల్లో వచ్చినాయి ఈసారి అయితే. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సాధ్యమైనంత వరకు అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను. But thank you, thank you so much. మీరందరూ కూడా అర్థం చేసుకుంటారు. ఇంకా అంతమందికి నేను రిప్లైలు ఇచ్చుకుంటూ పోతే ఇంకా ఈ నెల అంతా గడిచిపోతుంది అన్నమాట. బట్ మీ అందరి ప్రేమాభిమానాలకు thank you so much అండి. మీ ఫ్యా మా ఫ్యామిలీకి మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అండ్ lucky తల్లికి మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ lucky తల్లి birthdayకి మేము ఇవ్వాలనుకున్న గిఫ్ట్ అనేది ఏంటిదనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. I hope మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, thank you so much once again. మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. నా యూట్యూబ్ ఫ్యామిలీ బలగం ఎంత పెద్ద బలగం ఉందని ఇప్పటితో ఇంకా ఎంతటి ఇప్పటివరకు కొంతవరకే తెలుసు. ఈ విషెస్తోని అసలు బలగం ఎంత పెద్దదో ఇప్పుడు అర్థమైందన్నమాట. బట్ నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది మీ support and me blessings. Very very thank you so much. ఇది అండి ఇవాటి వీడియో. వీడియో నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you very much for watching.